అయ్యా నిన్నంతా ఏ తప్పు చేయలేదు తండ్రి, స్తోత్రం నాయన అనుకుంటా బావాకు. నిన్నంతా ఏ పాపం చేయలేదు తండ్రి, హల్లెలూయా అనుకుంటా బావాకు. అయ్యా తెలిసి కొన్ని, తెలియక కొన్ని, తెలివిలో కొన్ని, తెలివి తక్కువై కొన్ని నాయనా, నాయనా శరీర ప్రేరణను బట్టి కొన్ని, మానసిక ప్రేరణను బట్టి కొన్ని ఎన్ని జరిగినాయో తెలియదయ్యా. నోరు జారానో, ఆలోచనలో జారానో, తలంపుల్లో జారానో, చేయి జారానో, ఎక్కడ ఏం చేశాను తెలిసినవి కొన్ని, తెలియనివి సమస్తము కూడా యేసయ్యా నీ రక్తపు ఊటలో నన్ను కడిగి శుద్ధీకరించయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను పరిశుద్ధపరచయ్యా. అది ఈ మాట నీవు పలికిన తోడనే క్లియర్ అయిపోతాయి. ఇక మళ్ళా డౌట్ పెట్టుకోవద్దు. ఇప్పుడు ఎన్ని చెప్పుకున్నాం? గ్యారంటీ అని నాలుగు చెప్పుకున్నాం. మొట్టమొదటిది ఏం గ్యారంటీ? రక్షణ. రక్షణ. డౌట్ ఏమన్నా ఉందా? ఎవరన్నా అడిగితే ఏం చెబుతావు? తండ్రి సన్నిధి బిడ్డ, తండ్రి సన్నిధి బిడ్డ, యేసయ్య బిడ్డ, ఏం చెబుతావు? రక్షణ పొందావా నువ్వు అంటే ఏమోనన్నా మరి ఏమో ఇక దేవుడి దయ అని దరిద్ర మాటలు మాట్లాడవాకు.
రక్షణ పొందావా నువ్వు అంటే
ఏమో ఏమో లేదు, ఏం లేదు, పొందా, రక్షణ పొందా, పొందాను కాబట్టి సంఘంలో చేరాను తిక్కలోడా.
పొందా, రక్షణ పొందా, పొందాను కాబట్టి సంఘంలో చేరాను తిక్కలోడా.
చెప్పు చెప్పు. నా రక్షణ విషయంలో నాకు నిశ్చయత ఉంది, పరిశుద్ధాత్మ నాలో ఉన్నాడన్న విషయంలో నాకు నిశ్చయత ఉంది, నా దోషములకు పరిహారము కలిగిందన్న విషయంలో నాకు నిశ్చయత ఉంది, నా తండ్రి నన్ను క్షమించాడన్న విషయంలో నాకు నిశ్చయత ఉంది, నేను అడిగిన పరిశుద్ధాత్మ శక్తిని ఎప్పటికప్పుడు నా మీదికి పంపుతున్నాడన్న దాని విషయంలో కూడా నిశ్చయత ఉంది, నిశ్చయత ఉంది. కొంతమంది ఎందుకు పొందరంటే అవిశ్వాసమును బట్టి అభిషేకం పొందలేరు. మరి కొంతమంది సూచనలను నమ్ముట వలన అభిషేకం పొందలేరు. సూచనలను నమ్మటం అంటే ఏంటో తెలుసా? ఏవో లక్షణాలు కనపడాలి అనుకుంటారు. భాషలు మాట్లాడటం, లేకపోతే పెటాపెట బాదటం, లేదా చేతులు బాదుకోవటం, పక్క వాళ్ళని బాదుకోవటం, ఏమండి అట్లా ఏదో ఒక లక్షణం ఉంటే ఆ లక్షణాన్ని బట్టి మనం పరిశుద్ధాత్మను పొందాం, లేకపోతే లేదు. గుర్తుపెట్టుకో, అందరికీ ఒకే విధమైన లక్షణాలు ఉండవు. అసలు ఏ లక్షణాలు లేకపోయినా సరే నువ్వు అడిగినప్పుడు దేవుడు తన పరిశుద్ధాత్మను నీకు అనుగ్రహిస్తాడు. అదొక్కటి నమ్మితే చాలు. నువ్వు నేను అడిగాను, తండ్రి ఎంతో నిశ్చయముగా తన ఆత్మనిచ్చునని యేసయ్యే వాగ్దానం చేశాడు. నేను అడిగాను, ఆయన నా మీదికి తన ఆత్మను పంపాడు. ఇక నేను బలవంతుడును, బలవంతురాలను, బలవంతురాలను. బలహీనుడు ఏమనుకొనవలెను? మొన్న మధ్య అజయ్ చెప్పాడు ఒకరోజు వాక్యంలో, బలవంతుడు ఏమనుకొనవలెను? బలహీనుడు నేను బలవంతుడను అనుకొనవలెను. దేని బట్టి? నేను ప్రార్థన చేశాను, దేవుడు తన పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా నాకు. మరి లక్షణాలు లేవే నీకు? లక్షణాలు లేకపోయినా సరే నేను నమ్ముతా, పరిశుద్ధాత్మ అభిషేకం నా మీదకి వచ్చింది. ఇప్పుడు ఆత్మచేత నింపబడ్డానని చర్చిలో పెటాపెటా బాది ఇంటికి పోయి భర్తను పట్టుకుని పెటాపెటా బాదితే సరిపోయిందా? స్తోత్రం స్తోత్రం. ఎక్కడా? చర్చిలో. ఇంటికాడికి పోయి ఏదో కొంచెం నోరు జారాడని పట్టుకొని, రేయ్ అసలు చర్చిలో పరిశుద్ధాత్మను పొందుకొని వచ్చాను క్యాబే అని పట్టుకుని బాతే అని పట్టుకుని బాతే ఏంది పరిస్థితి అండి చెప్పండి? ఏంది అటు చూస్తున్నారు? లేరా? ఇక్కడేమో హల్లెలూయా హల్లెలూయా, ఇంటికాడేమో బ్రదరు ఇక్కడేమో హల్లెలూయా హల్లెలూయా అని పరిశుద్ధ గ్లోరీ హల్లెలూయా అని ఇక్కడ హడావుడి చేసి ఇంటికి పోయి లాగి తీసుకొడితే ఆమె అడ్డం పడా. అదేంటంటే పరిశుద్ధాత్మతో మండానుగా బ్రదరు, ఆ ఫోర్స్ మీద వెళ్ళేటప్పటికి ఆ అమ్మాయి కదిలించేటప్పటికి ఆ అమ్మాయిని ఆ పరిశుద్ధాత్మ అగ్ని శక్తి చేత నింపబడి అసలుకి మండుతున్నాడు కదూ, ఆ మంటకి ఈ మంట యాడై బాధ్య పాపం ఫిట్స్ వచ్చింది బ్రదరు. ఏం బ్రదరు, పరిశుద్ధాత్మ అభిషేకం వచ్చినప్పుడు బాధమని కాదు బ్రదరు, అవతల వాళ్ళని తట్టుకునే ఓర్పునిస్తాడు బ్రదరు, బ్రదరు శక్తినిస్తాడు, శక్తినిస్తాడు. ఏమిస్తాడు? శక్తినిస్తాడు, బలమునిస్తాడు, బలమునిస్తాడు. తన్నే బలాన్న దెబ్బను తట్టుకునే బలాన్న చెప్పండి, ఏ బలాన్ని ఇస్తాడు? ఎక్కడ ఏ బలం అవసరమో. హల్లెలూయా. అది నా బలమా నా కోట ఆరాధన నీకే, నా బలమా.
నా కోట ఆరాధన నీకే.
దేవునికి మహిమ. ఏమండి, మనల్ని తిట్టినోడిని తిరిగి తిట్టే కాడ మనకు పరిశుద్ధాత్మ బలం కనపడిద్దా? తిట్లను సహించే దగ్గర ఆత్మ బలం కనపడిద్దా? అది అది కనపడితే చాలు. చర్చిలోనేమో స్తోత్రం స్తోత్రం అని హల్లెలూయా హల్లెలూయా అని పక్కోళ్ళని బాది, చేతులు బాది, ఇంటిపై భార్యను బాదితే, కానీ కొంతమంది అసలు ఇక్కడ ఏ బాధుడు లేదు, ఆత్మతో నింపబడ్డారు, కన్నీరు వాళ్ళ అనుభవం. కానీ ఇప్పుడు నా నా నేను పరిశుద్ధాత్మ స్పర్శ పొందాను అనుకో, నా కళ్ళలో ఆనంద బాష్పాలు వస్తాయి. నా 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 ఫీలింగ్ అది. కనీసం నాకు అట్టగూడ రావట్లేదు అన్నయ్య అనవాకు, రాకపోయినా పర్వాలమ్మా, నువ్వు అడిగావు దేవుడు ఇచ్చాడంతే. పరిశుద్ధాత్మ ఒక్క విషయమే కాదండి, నేను చెప్తున్నానండి, నేను చెప్పేది ఒట్టి మాట కాదు. మార్కు సువార్త తీయండి మర్యాదగా, ఈ మార్కు సువార్త ఏంటి, పదకొండు అధ్యాయం తీయండి, ఇరవై నాలుగు వచ్చిన చదవండి, చూడండి కావాలంటే నేను చెప్పింది నిజమో కాదు. అక్కడ యేసయ్య చెబుతాడు,
అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
ఏం పొందామని నమ్ముతాం అయ్యా? బాడీ ఏం కదలకపోతే, బాడీ ఏం వణక్కపోయా, అనకపోతే, కదలకపోతే ఏం నమ్ముతాం? వైబ్రేషన్ రాకపోయే. అదే ఒక్కొక్కళ్ళ అనుభవం ఒకటి. కొంతమందికి అసలు ఏ అనుభవం ఉండదు, కానీ అభిషేకం వచ్చి ఊగిపోయే వాళ్ళకంటే కూడా అద్భుతమైనటువంటి ధైర్యంతో పనిచేయగలుగుతారు.